కొన్ని రాసాను, మళ్ళీ తెచ్చుకోవచ్చని మిగతాయి. అయ్య బాబోయ్, ఇది అంటే కారం అయిపోయింది కదా, అందుకని రాసాను కారం. ఇగో మిరపకాయలు ఈ కేజీన్నర మిరపకాయలు ఎండలో వేయాలి. కేజీన్నర, కేజీన్నరకి అర కేజీ ధనియాలు రాసాను. అర కేజీ ధనియాలు, జీలకర్ర, ఏంటి జీలకర్ర, జీలకర్ర 100 గ్రాములు రాసాను. ఇంకేంటి ఇక ఏంటి గిన్నెలు తోముకుని డెట్టాలు, హ్యాండ్ వాష్, హ్యాండ్ వాష్, ఇది సర్ఫ్ ఎక్సెల్ ఇది మనం ఆడించుకున్న నూనె అయిపోయింది. అందుకంటే సమ్మర్ వచ్చే వరకు అందాక ఒక సీసా పారాచూట్ రాశాను. ఇంకేంటి oil packets, oil sunflower oil రాశాను. ఇంకేంటి గోధుమ పిండి, బెల్లం, బెల్లం ఏంటో ఇదే బొంబాయి రవ్వ, గులకనపప్పు, పచ్చిశనగపప్పు. ఏంటి అందరికి ఇష్టమైంది ఇది. అదిగోండి అందరికి ఇష్టమైంది. అర కేజీ రాసిన, అది పావు కేజీ ప్యాకెట్, ఓ పావు కేజీ ప్యాకెట్ పొద్దుట ఏంటి ఊడిపోయింది. ఊడిపోయిన అగ్గిపెట్టి ఇందులో పెట్టాడు ప్యాకెట్, చింపేశాడు షాపోడు. ఇదిగో చూసుకోలేదా ఎన్ని ఉన్నాయి? 5, 6, 7, 8, 9, 10. చింపారే ఏంటి మీరు? 10 ఉంటాయా? అందులో పెట్టేస్తాను. ఇంకేంటి హారత కర్పూరం, ఇది హారత కర్పూరం. అంతే అయిపోయింది. సేమియా ప్యాకెట్ కట్ చేసిన పొద్దుట కేజీ ప్యాకెట్ అంతే. ఇదిగోండి ఇవి తెప్పించండి రోజు. మళ్ళీ తర్వాత నెలకు మళ్ళీ మిగతా తెచ్చుకుంటాం. ఇప్పుడే అన్ని తెచ్చేసుకున్నాం అనుకోండి స్టాకు. మళ్ళీ అవన్నీ బాగు చేయాలి కదా. ఇంకో ఎండుమిరకాయలు బాగు చేయాలి, కారం ఆడించాలి, హ్యాండ్ వాష్, సర్ఫ్ ఎక్సెల్. ఇదేంటి ఇదేంటంటే జిఫీ గిన్నెలు తోముకుని సరిపోతాయి. ఇంక ఇవి తర్వాత ఎండుమిరకాయల పని, కారం ఆడించే పని ఉందండి. ఇవన్నీ సర్దేసి అన్నిటిలోకి మళ్ళీ సర్దుకోవాలి నేను. ఇప్పుడు ఇంకా బెల్లం 1 కేజీ బెల్లం తీసిన 1 కేజీ ఇందులో వేసేసుకుని నేను సర్దేసుకుంటాను. అన్ని పెట్టేసుకుంటున్నాను లోపల.
బెల్లం వేసాం.
నిండిపోయింది. కాఫీ పెట్టాను ఈరోజు. మిరియాల పాలు తాగాం కదా నిన్న, ఇవాళ కాఫీ పెట్టాం. బ్రూ కాఫీ కలిపేసుకున్నాం. హాయ్ అండి అందరికీ good morning. Godavari village life ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే సూపర్గా ఉన్నానండి.
వరదం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం ఏకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే కరాగ్రే వస్తే లక్ష్మీకర మధ్యే సరస్వతి కరమూలే తు గోవింద ప్రభాతే కరదర్శనం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ధియో యో న భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోహం రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. ఎందులో తీస్తున్నా చెప్పినా చెప్ప. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. కరాగ్రే వస్తే లక్ష్మీ కర మధ్యే సరస్వతి కరమూలే తు గోవింద ప్రభాతే కరదర్శనం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణీం నమోస్తుతే. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
శాసన మందారమాకు దయసేయగతే. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్, హరి ఓం తత్సత్, హరి ఓం తత్సత్. సముద్రవాసిని దేవి పర్వతస్థమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శ క్షమస్వ మే. బ్రహ్మార్పణం బ్రహ్మ హవిర్భగ్నం బ్రహ్మణాపహృతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన. అహం వైశ్వానరో భూతం హనుమంతం వైనతేయం వృకోదరం శయనే యః స్మరే నిత్యం దుస్వప్నం తస్య నశ్యతి. ధ్యానమూలం గురోర్మూర్తిః పూజామూలం గురోః పరం మంత్రమూలం గురోర్వాక్యం మోక్షమూలం గురో కృప. శమే శమయతే పాపం శమే శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి.
Godavari Village Life ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నానండి బాబు. చూసారా ఇక అయితే నేను పొద్దుటే చీర కట్టుకున్నాను కదండి, దాని మీద బ్లౌజ్ చూసారా, చేత్తో కుట్టిన బ్లౌజ్ మాట అది. అందుకనే వేసుకోనమాట. కొత్త చీర ఉన్నా ఎందుకు వేసుకోలేదంటే బ్లౌజ్ అవి చూపిందామని వీడియోలోను. అయితే ఈ ముగ్గులు ఎట్టేటప్పుడు అయ్యి ఆ చీరలతో మనం పని చేయలేమండి. అందుకనేసి ఆ చీర మార్చేసి మళ్ళీ నార్మల్ చీర కట్టేసుకున్నాను అనమాట మామూలుగా. ఇదిగోండి చిన్న చిన్న డిజైన్లు పెడుతున్నానండి. పొద్దుటే లేసి తెల్లవారుజామున ఇదిగోండి కలర్స్ పెడుతున్నాను అనమాట. చూపిస్తాను చూడండి, రంగులు, కలర్స్, రంగోలీ ముగ్గులు, రకరకాల ముగ్గులు.
అదిగోండి, అంటే ఇలాగా తిప్పడం రావాలన్నమాట బ్రష్. అంటే పొద్దుట కలర్స్ వేసాను కదండి, రెడ్ బ్రష్, రెడ్ కలర్ కొంచెం ఇందులో కలిసింది అన్నమాట, అందుకు కలర్ మారింది వైట్. ఏం పర్లేదు, లైట్ పింక్ కలర్లోకి వచ్చింది. అదిగోండి అయిపోయింది. చిన్న డిజైన్ తొందరగా అయిపోద్ది అన్నమాట. సింపుల్గా అయిపోయి డిజైన్లు పెడుతున్నాను, చిన్న చిన్న ముగ్గులు. పెద్ద అనుకోండి టైం ఎక్కువ పడుతుంది, కలర్స్ ఎక్కువ పడుతుంది. అందుకనే సింపుల్గా అయిపోయి డిజైన్స్ పెడుతున్నాను అనమాట. ఉంటాయి కదండి ఫేస్బుక్లో అవి పెడుతున్నారు కదా, అవి ఓపెన్ చేసి సేవ్ చేసుకుంటాను అనమాట నేను. ఇవన్నీ ఇప్పుడు బుక్స్లో ఎక్కించుకుని ఉంచుకుంటే మనకు అవసరమైనప్పుడు పెట్టుకోవచ్చు అన్నమాట. చూడండి చాలా బాగున్నాయి, సింపుల్, ఇంకా చుక్కలు పెట్టుకునే పని లేదు. కలర్స్ వేసుకోవడం కూడా బాగుంటుంది అన్నమాట, వెరైటీగా కూడా ఉంటుంది. అది అంటే కాకపోతే ఈ బ్రష్ అంటే ఎవరికి ముందు రావండి, మనం నేర్చుకుంటా ఉంటే అలా అలవాటు అయిపోతూ ఉంటుంది అన్నమాట. మనం నేర్చుకుంటే పెడతా ఉంటే అలవాటు అయిపోద్ది అన్నమాట. అది తెలిసిపోద్ది అన్నమాట మనకి ఎలా పెట్టాలని. రాదంటే ఏమీ రాదు, పెడతా ఉంటే అది అలవాటు అవుతుంది ఏ పనైనా సరే. నాకు రాదు, నేను చేయలేను, నాకు రాదు అని కూర్చున్నారనుకోండి ఉంటుంది అన్నమాట పని. పప్పు పిడతలాగా కూర్చుని ఉంటే చేసి పెట్టి వాళ్ళు ఉన్నారనుకోండి కూర్చుని ఉండొచ్చు. మరి చేసి పెట్టి వాళ్ళు లేరనుకోండి బాగా ఒళ్ళు వంగుతుంది అన్నమాట. తెలుసా? ఇంకా ఇప్పుడు నేను చేసుకుంటలేదా అంటే ఏంటి, చేసి పెట్టి వాళ్ళు లేరు కాబట్టి మనమే చేసుకుంటాం. ఉన్నారనుకోండి చేసి పెట్టి వాళ్ళు ఏ పనైనా కూర్చుని సాగుతుంది అన్నమాట, కూర్చుని ఉంటాం. అయితే మా అమ్మాయి అండి మ్యారేజ్కి తనే పెట్టుకుంది ముగ్గులు, కొన్ని ఏమో నేను పెట్టాను అనమాట. ఇప్పుడు మరి పెళ్ళి అయిపోయి వెళ్ళిపోయింది కదండి, ఇంకెవరు పెట్టి వాళ్ళు లేరు, మనకి హెల్ప్ చేసే వాళ్ళు లేరు, ఇంకా అన్నీ నేనే ఆల్ ఇన్ వన్ అనమాట. తప్పదు కదండి ఆ అమ్మాయికి అన్నీ మరి అంగరంగ వైభవంగా చేశాడు మా అబ్బాయి. మరి ఆ అబ్బాయి పెళ్ళి కూడా మనం అలాగే చేయాలి కదా. లేకపోతే అమ్మ ఇలా చేసింది, అక్కకైతే అంచక ఇంటి ముగ్గులు పెట్టేస్తున్నారు ఇద్దరు కలిసి అనుకుంటది అన్నమాట. అది ఇదిగోండి అయిపోయింది, చూసారా? ఇదిగో ఇదిగోండి అవుట్లైన్ ఇచ్చానమాట, బాగా కనపడుతుందని మనం చేతిలోనే ఉందన్నమాట. మళ్ళీ ఏ వస్తుంది.